ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు మండలాల్లో అర్ధరాత్రి భారీ వర్షపాతం నమోదైంది. పార్లమెంట్ ఎన్నికల రోజు నుంచి వాతావరణం చల్లబడగా ప్రతిరోజు ఏదో ఒక చోట వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షం కురవడంతో వాగుల ద్వారా నీరు ఇటీవల నిర్మించిన చిన్నోనిపల్లి రిజర్వాయర్కు చేరుకుంటోంది. పలు చోట్ల కల్లాల్లో ఉన్న ధాన్యం తడవడంతో కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. మొన్నటి వరకు 46 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు 39 డిగ్రీలకు పడిపోయాయి. ఈదురు గాలులు, ఉరుములతో వాన పడింది. దాంతో రోడ్ల వెంట కాలనీల్లో నీళ్లు పారాయి. ఖమ్మం మార్కెట్ యార్డుకు రైతులు తెచ్చిన ధాన్యం తడిసిపోయింది. మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాల్లోనూ ధాన్యం తడిసింది. మండు టెండలకు వర్షం పడడంతో వాతావరణం చల్లబడింది. మరోవైపు అన్నదాతలు చేతికి వచ్చిన పంట నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జిల్లాలో వర్షాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి ఉక్కపోతున్న ఎండాకాలం నేపథ్యంలో మాత్రం ఒక్కసారిగా వాతావరణం చల్లబడ్డది. ఈ నేపథ్యంలో గత 2 రోజుల నుంచి కూడా వర్షం మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మం నగరంలోని మొత్తం రోడ్లన్నీ జలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు మాత్రం బయటికి రావడానికి కూడా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఏదైతే వర్షాలు మాత్రం మే నెలలో మాత్రం ఎండలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో మాత్రం ఒక్కసారిగా ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో మాత్రం ఒకవైపు ప్రజలు సంతోషంగా ఉన్నప్పటికీ కూడా మరోవైపు మాత్రం అన్నదాతలు మాత్రం ఆర్తనాదాలతో బాధపడుతున్న పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అకాల వర్షాలతో మాత్రం రైతులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కోతకు వచ్చిన వరి కానీ అదేవిధంగా మామిడి తోటలు మాత్రం పూర్తిగా ఈ వర్షాలతో మొత్తం పంట మొత్తం పూర్తిగా నష్టపడింది చెప్పి అన్నదాతలు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే ప్రధానంగా వరి అంటే ఇప్పుడు ఈ నెలలో మాత్రం వరి చేతికి వచ్చే వరి మాత్రం రాకపోవడంతో పూర్తిగా నీళ్లు చేరుతుండడం మాత్రం నష్టం వాటిల్లని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంట నష్టపోయిన వాళ్ళని ఆదుకోవాలని చెప్పి అన్నదాతలు మాత్రం వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం అకాల వర్షాలతో మాత్రం ఒకవైపు సంతోషం ఉన్న పరిస్థితి కనిపిస్తుంది, మరోవైపు మాత్రం అన్నదాతలు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొన్ని తాజా పరిస్థితి.